ప్రపంచ సినిమాలో the best అంటూ ఓ లిస్ట్ రాస్తే అందులో ఖచ్చితంగా వీలైతే టాప్లో వచ్చే సినిమాల్లో అవతార్ ఖచ్చితంగా ఉంటుంది. జేమ్స్ కామెరూన్ తెరకెక్కించిన ఈ సినిమా నుండి రెండు భాగాలు వచ్చిన భారీ విజయాలు అందుకున్నాయి. ఇప్పుడు మూడో పార్ట్ కోసం సర్వసిద్ధం చేస్తున్నారు. అవతార్ the fire and ash పేరుతో ఈ సినిమాను డిసెంబరు 19న విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాకు వచ్చేవారికి మూడు సర్ప్రైజ్లు ఉంటాయని సమాచారం వస్తోంది. అవతార్ 3 సినిమా ప్రదర్శితమయ్యే థియేటర్లలో ప్రస్తుతం సెట్స్ మీద ఉన్న మూడు భారీ సినిమాల ట్రైలర్లు ప్రదర్శించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని సమాచారం. ఆ సినిమాల కోసం మన దేశంలో కూడా ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Christopher Nolan Odyssey, Avengers franchise నుండి Avengers Doomsday, Steven Spielberg UFO సినిమాల ట్రైలర్లే అవతార్ 3తో రానున్నాయని సమాచారం. అయితే మరి మన దేశంలో రిలీజ్ చేస్తారా అనేది చూడాలి. ఇక అవతార్ 3 సినిమా విషయానికొస్తే Sam Worthington, Zoe Saldana, Sigourney Weaver, Stephen Lang, Kate Winslet ప్రధాన పాత్రధారులు. ఇప్పటికే విడుదలైన రెండు అవతార్ లు భారీ వసూళ్లు అందుకున్నాయి. అవతార్ సినిమాకు 2.9 బిలియన్ల డాలర్ల వసూళ్లు వచ్చాయి. ఇక రెండో అవతార్ సినిమాకు 2.3 బిలియన్ల డాలర్ల వసూళ్లు వచ్చాయి. ఇప్పుడు మూడో పార్టుకి ఎలాంటి వసూళ్లు వస్తాయో చూడాలి. ఇదిలా ఉండగా ఈ ఫ్రాంచైజీలో ఇంకా రెండు సినిమాలు ఉన్నాయి. నాలుగో అవతార్ 2029 డిసెంబరులో రానుండగా ఐదో అవతార్ 2031 డిసెంబరులో వస్తాయి. అయితే మూడో సినిమా ఫలితం బట్టే ఆ రెండు సినిమాలు ఉంటాయని చెప్పొచ్చు.